గుడ్ డే అండి. నా పేరు విజయసారథి, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఒక మంచి ప్రోడక్ట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అది ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ వారు త్రీ సిక్స్టీ అబోవ్ ప్రొడక్ట్స్ మీకు పరిచయం చేస్తానని చెప్పాను. దానిలో భాగంగానే ఈరోజు అలో డైజెస్ట్ అనేది డెమో రూపంలో చూపిస్తాను. అయితే దాని గురించి కొద్దిగా మీకు డీటెయిల్స్ చెప్తాను. ఈ అలో డైజెస్ట్ ముఖ్యంగా అరుగుదల సమస్యలండి. అరుగుదల సమస్యలు ఎందుకంటే జీర్ణశక్తి తగ్గినప్పుడు కానీ వాళ్ళకి అరుగుదల సమస్యలు, గ్యాస్ ప్రాబ్లమ్స్, కడుపు ఉబ్బరం ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అది ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ వారు మంచి ప్రోడక్ట్స్ని మనకు అందిస్తున్నారు. అది అసలు ముఖ్యంగా జీర్ణశక్తి సమస్య ఎందుకు వస్తుంది అనేటప్పటికీ మనం బయట మార్కెట్లో వాడే కలుషితమైన నూనెలు, అలాగే ఈ మనం బయట తినే ఆహార పదార్థాలు, బేకరీ బేకరీ పదార్థాలు ఉన్నాయి కదండి, అవి బర్గర్స్, రకరకాలైనటువంటి కలుషితమైన ఆహారం తినటం వల్ల మనకి జీర్ణశక్తి పాడైపోవటము, రకరకాల సమస్యలు వస్తున్నాయి. దానికే మనకి మంచి ప్రోడక్టు ఐఎంసి వారు అందించడం జరిగింది. ఇవన్నిటికీ పరిష్కార మార్గం అన్నమాట. అయితే దీనిలో మనం నిన్న చెప్పుకున్నాం, మనం దీనిలో ఏమేమి ఉన్నాయంటే అలోవెరా ఉంది, పుదీనా ఉంది, నీలగిరి తైలం ఉంది, జాజికాయ తైలం ఉంది, అలాగే వాము తైలం ఉంది, సోంపు తైలం ఉంది, కర్పూరం కర్పూరం ఉంది. ఇవన్నీ కూడా దీనిలో కలిపి మనకి ఈ అరుగుదల సమస్యకి కానీ అందరూ వాడే ప్రోడక్ట్ అన్నమాట అండి. ఇది మా మొత్తం ఆరోగ్యం ఎలా ఉన్నా కానీ ప్రతి మనిషి వాడవలసిన ప్రోడక్ట్ ఇది. దీని గురించి నేను చిన్న డెమో చేయాలనుకుంటున్నాను. అయితే దీంతో పాటుగా ఇది ఏమవుతుందంటే మనకి గొంతులో చెడు బ్యాక్టీరియా ఉన్నా, మనకి చెడు బ్యాక్టీరియా ఉన్నా కానీ మనకి చంపేయటం జరుగుతుంది. కొత్త బ్యాక్టీరియాని పుట్టనివ్వదు. ఎందుకంటే మన మనం మన మంచి జీర్ణాశయం అనుకుందాం. దీనిలో వాటర్ పోసాను. అయితే ఇదండి దగ్గు, మస్తు దగ్గు, జలుబు, అట్లాగే ఆస్తమా, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు కూడా ఇది మనకి బాగొడుతుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుందండి ఇది. అలాగే ఆకలి లేకపోవటం, ఇది బెటాడిన్ అండి. ఇందులో పదిహేను రకాలైనటువంటి రసాయనాలు వేసి తయారు చేసిందండి ఈ బెటాడిన్. మీకు తెలుసు, ఇది మనం దెబ్బలు తగిలినప్పుడు కూడా టించర్గా వేస్తూ ఉంటారు. ఈ బెటాడిన్లో ఇది ఉంది, మన అయోడిన్ అయోడిన్ ఉంది. అలాగే దీనిలో రసాయన పదార్థాలు వేసి తయారు చేయడం జరిగింది. అది మనం ఈ టెస్టింగ్ కోసం వాడుకుంటాము. ఇది మన ఆహారం ఇలా తిన్నప్పుడు, కలుషితమైన ఆహారం తిన్నప్పుడు మన జీర్ణాశయం ఇట్లాగా కలుషితం అయిపోతుందండి. అది మనకి ఎలా క్లీన్ చేస్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది ఇదంటే అలో డైజెస్ట్ అందించినటువంటి అలో డైజెస్ట్ అన్నమాట. ఈ అలో డైజెస్ట్ రూపంలో ఇవి మనం భోంచేసిన పది నిమిషాల తర్వాత ఇవి కనుక ఈ డ్రాప్స్ మనం ఐదు నుంచి ఆరు వేసుకున్నామంటే అలాగా ఉదయము అలాగే సాయంత్రం ఇలా పోసుకున్నామంటే మనకి లోపల జీర్ణశక్తి సమస్యలు రానివ్వకుండా, ఆకలి వేయటమే కాకుండా మంచి అరుగుదలను కూడా పరిష్కార మార్గం చూపే ఈ ప్రోడక్ట్ అనమాట అండి. అందుకని ఈ దీనిలో చూసారా సార్, వండర్ఫుల్ ప్రోడక్ట్ అనమాట అండి ఇది. అయితే దీనిలో కలబంద అనేది ఉంది కాబట్టి రెండు వందలకు పైగా ఖనిజాలు, ఆమ్లాలు, ఎంజైమ్లు, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ ఉన్నాయండి దీనిలో. అందుకని చెప్పి మీరు క్లియర్గా చూసి అర్థం చేసుకుంటారని చెప్పి ఈ ప్రోడక్ట్ వాడతారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇది కావాల్సిన వాళ్ళు నా డిస్ప్లేలో నెంబర్ కనుక ఫోన్ చేస్తే మేము ఇండియాలో ఎక్కడికైనా కానీ కొరియర్ రూపంలో పంపిస్తాము. మీరు దయచేసి దీన్ని ఉపయోగించుకోండి. మీకు జీర్ణశక్తి సం సంబంధించినటువంటి ఏ ప్రాబ్లమ్స్ రానివ్వకుండా ఇట్లా క్లియర్ చేసేస్తుంది అన్నమాట. దీన్ని బట్టి మీరు అన్నిటికీ పరిష్కార మార్గం ఇదే. అందుకని చెప్పి మీరు తెలుసున్న వాళ్ళందరికీ చెప్పి మీరు ప్రోడక్ట్ వాడుకుంటారని నేను ఈ ఐఎంసి వారి good product, hundred percent result product. Gas problem ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా గ్యాస్ రాకుండా చేస్తుంది, తగ్గించేస్తుంది హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి మీరు ఉపయోగించుకుని ఈ ఈ యొక్క ప్రోడక్ట్ని మీరు వాడతారని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో చేసి మీకు అందిస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇటువంటి ప్రోడక్ట్స్ని ఉపయోగించుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. నమస్తే.